దినమున శ్రమయు ముగిసిన వెంటనే ఆకాశ మండలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూసిరి. అలాగనే ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం, పరలోక మరియు పరలోకము తెరవబడుటయు చూసితిని. అప్పుడు తెల్లని గుర్రము ఒకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము కలిగినటువంటి వాడు. పరలోకమందున్న సేనాలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రముపై ఆయన వెంబడి వచ్చుచుండిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో ఆయన యొక్క పరివారముతో వస్తూ ఉంటారు. ఇక్కడ కనుక మనము చూస్తే అప్పుడు చూసి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో ఆయన యొక్క దూతల పరివారముతో వస్తున్నప్పుడు యేసు ప్రభువును చూసి అనేక మంది రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ ఉంటారు. అయ్యో శ్రమ, అయ్యో బాధలు, అయ్యో యేసు ప్రభువారు తన వేవేల దూతలతోటి ఆయన యొక్క పరివారముతోటి దిగి వస్తూ ఉన్నాడు అని చెప్పేసి అనేక మంది ఏమి చేస్తారంటే రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు వేవేల దూతలతోటి ఆయన పరివారముతోటి ఈ లోకానికి ఆయన వచ్చినప్పుడు, ఈ లోకానికి ఆయన మేఘారూఢుడై వస్తున్నప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే అందుకే కింద రాసినటువంటి మాట, మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరకు నలుదిక్కులో ఏర్పరచుకున్న వారిని పోగు చేయును. ఇక్కడ కనుక మనము చూస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరివారముతో వచ్చినప్పుడు ఒక మాట ఉంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ కూడా మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు వచ్చెదరు అని చెప్పబడింది.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం ఏడవ వచనం చూసినట్లుగా సమాధులు తెరవబడటము, వారందరూ పైకి లేవటము, శరీరము ధరించుకొని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దగ్గర నిలబడాలి. ఇక్కడ కనుక మనము చూస్తే ఆ ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయంలో కనుక మనము చూస్తే ఇక్కడ ఒక మంచి మాట ఉంది. ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయములో కనుక చూస్తే, ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పదకొండవ వచనంలో, మరియు ధవలమైన సింహాసనమే దాని యందు ఆసీనుడై ఉన్న ఒకరిని చూసి తిని, భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు లేకపోయెను అని అక్కడ రాసి ఉంది. ఇక్కడ కొద్దివారేమి గొప్పవారేమి మృతులైన వారందరూ కూడా ఆయన సింహాసనం ఎదుట నిలబడుట చూసి తిని. యేసుక్రీస్తు ప్రభువారు చివరి తీర్పులోకి వచ్చిన తర్వాత గొప్పవారు గాని పెద్దవారు గాని చిన్నలేమి పెద్దలేమి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క సింహాసనం ఎదుట నిలబడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మృతులైనటువంటి వారందరూ కూడా ఆయన దగ్గర నిలబడాలి. సముద్రము తన మృతులను అప్పగిస్తుందంట, పాతాళములో ఉన్న వారిని వారి మృతులు అప్పగిస్తూ ఉంటది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు కదా, ఇక్కడ ఎవని పేరైతే జీవగ్రంథములో రాయబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయవలెను. ఇక్కడ చూడండి, రెండు గ్రంథాలు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవ గ్రంథము వేరు, మరొక గ్రంథం వేరు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు ధవలమైన సింహాసనం మీద కూర్చున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా తీర్పు తీరుస్తూ ఉంటారు. అందరూ కూడా సమాధుల్లో ఉన్నవారు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఆయన సముఖం అనగా ధవలమైన సింహాసనము దగ్గర ఆయనను కూర్చున్నప్పుడు అందరూ కూడా ఆయన సింహాసనం ఎదుట తీర్పులో నిలబడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన సింహాసనం దగ్గర నిలబడినప్పుడు తీర్పు తీర్చడానికి వచ్చినప్పుడు పాపం చేసిన వారిని అగ్నిగుండములో పడవేస్తారు. అందుకే మన సెట్టంతా కూడా ఆయన దగ్గర ఆయన పుస్తకములో రాయబడి ఉంది. జీవ గ్రంథములనేమో ఆ పాపము చేయని వారు రాస్తారు. వేరొక గ్రంథం అంటే పాపములు చేసేవాళ్ళు, లోకములో ఉన్నవారు, లంచాలు తీసుకునే వాళ్ళు, ఇకపోతే దేవునితో సంబంధం లేకుండా ఉన్నటువంటి వారందరికీ మరొక గ్రంథం ఉన్నది. ఆ గ్రంథములో పేర్లు లిఖించబడి ఒక్కొక్కరి పేరు చదువుతూ పేర అగ్నిగుండములు వేస్తారు. అగ్నిగుండములు, అరుపులు, కేకలు, వేదన, శ్రమ, ఆ అగ్నిగుండములో కాలిపోతూ ఎంత కేకలంటే అగ్ని ఆరదు, పురుగు సావదు, అగ్నిలో కాలిపోతూ ఉంటారు. అప్పుడు ప్రభువా ప్రభువా అయ్యో అయ్యో అని కేక వేసినప్పటికీ కూడా ఆ కేకలు దేవుడు వినడు. ఆ కేకలు వినడు. దేవుని రాకడ రాకముందే రక్షణ పొందండి, మారు మనసు పొందండి, ప్రభువును నమ్ముకోమని చెప్తే ఎవరు నమ్మలేదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఇక ఇంకొక పుస్తకం ఉన్నది. అప్పుడు జీవ గ్రంథము తెరవబడెను. జీవ గ్రంథము తెరవబడిన తర్వాత ఆ గ్రంథములో ఎవరుంటారు తెలుసా? దేవుని బిడ్డలైనటువంటి వారు ఉంటారు. దేవునితో సావాసం కలిగిన వారు. శ్రమ వచ్చినా, నింద వచ్చినా, అవమానాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా సరే దేవుని కొరకు కనిపెట్టుకొని దేవునితో సావాసము కలిగి సావైన మరణమైన యేసుక్రీస్తు ప్రభు కొరకే అనుకొని ఎవరైతే జీవిస్తారో అలాంటి వారిని దేవుని దూతలు ఎత్తుకొని ఎక్కడ తీసుకుపోతాయి చెప్పండి అమ్మ? ఎక్కడ తీసుకెళ్తాయి? పరలోకానికి తీసుకొని పోతాయి. పేదవారిని కనికరించేవారు ఉన్నారు. పేదలను కనికరించేవాడు యెహోవా కప్పించేవాడు. ఈ లోకములో నువ్వు చేసినటువంటి మంచి పనులను బట్టి దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకొని తీసుకొని పరలోక రాజ్యములో కూర్చుండబెడతారు. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కొక్కరిని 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 వారి యొక్క జీవితములో వారు చేసినటువంటి క్రియలు అన్నీ కూడా ఆ గ్రంథాలలో రాయబడి ఉన్నాయి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, వాని వాని క్రియల చొప్పున వానికి సిద్ధపరిచిన జీతము ఎక్కడుందంట? నా దగ్గర ఉన్నదని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో అన్ని సహించుకొని అన్ని ఓర్చుకొని కన్నీళ్ల మధ్యలో ప్రియ దేవుని బిడ్డలారా, కన్నీటితో ఉన్నప్పుడు దేవుడు కన్నీళ్ళన్నీ తుడిచి కూడా నీకు ప్రశస్తమైనటువంటి వస్త్రాలు కట్టిపెట్టి పరలోక రాజ్యములో కూర్చుండబెడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యందు నమ్మకముగా ఉంటారో మరణం వరకు మరణం వరకు అంతము వరకు సహించువాడు ఎవడో వాడే ధన్యుడు. ఈ లోకములో చాలా మంది చాలా కఠినంగా ప్రవర్తిస్తారు, చాలా కఠోరంగా ప్రవర్తిస్తారు. అలాంటి వారిని దేవుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా నరకంలో పడేస్తారు. కానీ దేవుని కొరకు బ్రతుకుతూ, దేవుని కొరకు జీవిస్తూ, నిత్యము దేవుని సన్నిధిని కలిగి ఉన్నప్పుడు అందరూ కూడా ఎక్కడుంటారు చెప్పండి? పరలోకములో ఆనందముతోటి, సంతోషముతోటి, అనురాగముతోటి, వేల కొలది దూతలతోటి కూడా అందరూ ఎలాగుంటారు చెప్పండి? ఆనంద గానాలు చేస్తూ దేవుని యొక్క దూతలతో కలిసి ఉంటాం. అందుకే అక్కడ చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, జయించేవాడు జయించిన వాడు జీవవృక్ష ఫలమును పొందుదురు. జయించిన వాడు నా జీవ నా నా ఆలయములో ఒక స్తంభముగా చేసేదను అని చెప్పాడు. బిడ్డలారా, చూడండి, మనము ప్రతి బాష్ప బిందువును తుడిసివేస్తాను అని ప్రభు చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నువ్వెంత దుఃఖపడ్డావో, ఇక్కడ నువ్వు ఎంత వేదన పడ్డావో దేవుని కొరకు, నిందలైనా, అవమానాలైనా, కష్టాలైనా, వేదనలైనా, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా కనిపెట్టుకొని గనక ఉంటే నీ దుఃఖ దినములు సమాప్తమైనవి చెప్పినట్లుగా దేవుడు నీ కన్నీళ్లు తుడుస్తాడు. ఇక అక్కడ శత్రుత్వం ఉండదు. అక్కడ తోడేళ్ళు ఆ పులులు కలిసి తిరుగుతాయి, దూడ సింహాలు కలిసి తిరుగుతాయి. అక్కడ సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, అక్కడ చాలా ఆనందకరంగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యములో ఎలాగుంటారు చెప్పండి? ఆనందముతోటి సంతోషం ఉంటది, వేదన ఉండదు. నూతనమైన యెరూషలేములో, నూతనమైన యెరూషలేము మన కొరకు సిద్ధపాటు చేయగలిగి ఉంటది. అక్కడ దేవుడు చెప్పాడు, నూతనమైన ఆకాశమును నూతనమైన భూమిని నేను సృష్టిస్తాను అని చెప్పాడు. ఇకపోతే ఇజ్రాయేలుల పన్నెండు గోత్రాలు అనగా సింహాసనం మీద మిమ్మల్ని నేను కూర్చుండ పెడతాను అని చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ఈ రాత్రికాల సమయములో నీవు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే, దేవుని మీద ఆధారపడినట్లయితే నిత్యము నీవు పరలోకములో ఆనందిస్తావు, పరలోకములో సంతోషిస్తావు. ఇక్కడ ఉన్నటువంటి శ్రమలు పరలోకములో ఉండవు. అక్కడంతా బంగారు వీధుల్లో తిరుగుతావు, జీవవృక్ష ఫలాలు తింటావు, దేవుని ఆలయములో ఒక స్తంభముగా ఉంటావు. ఇశ్రాయేలుల పన్నెండు గోత్రములు మీద ఆ సింహాసనం మీద నిన్ను కూర్చుండ పెడతాను అని ప్రభు చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు రాకడలో చాలా భయంకరంగా ఉంటది. ఆయన వచ్చినప్పుడు చాలా భయవస్థంగా ఉంటది. ఆయన వచ్చినప్పుడు రక్షణ పొందాలంటే కుదరదు. ఆయన వచ్చిన తర్వాత మారు మనసు పొందుతానంటే కుదరదు. ఆయన వచ్చిన తర్వాత శ్రమ నుంచి విడిపించబడాలంటే కుదరదు. యేసు ప్రభువారు రాకముందే, ఆయన రెండవ రాకడలోనికి అనగా మరలా ఆయన రాకముందే నీవు క్రీస్తును అంగీకరించాలి. నీవు గనక అంగీకరించగలిగినట్లయితే ఆ బైబిల్లో ఉంది, జయించిన వాడు జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అని చెప్పాడు. ఏ ఫలాలంట? జీవవృక్ష ఫలాలు భుజింపనిత్తును. జయించినటువంటి వాడు ఎవడైతే లోకాన్ని జయిస్తూ ఉంటాడో, ఎవడైతే శ్రమను పొందుకొని దేవుని కొరకు నిందలైన అవమానాలైనా భరించుకొని ఉంటారో అలాంటి వారు పరలోకములో జీవవృక్ష ఫలములు భుజిస్తారు అని ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జీవవృక్ష ఫలాలు అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, వేదన ఉండదు, శోధన ఉండదు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం, అందరం ప్రార్థన చేసుకుందాం. ఒకసారి అందరూ తల వంచండి. వేదన దుఃఖం అనేది ఏది ఉండదు, అక్కడంతా సంతోషం. పరలోకమంద ఆనందముతో నింపబడి పరలోకములో నీవు కూడా ఒక మంచి పరలోకములో ఒక పౌరుషత్వము కలిగినటువంటి దానిగా దేవుని యొక్క పరివారములో దేవునితో సహవాసము కలిగి దేవునితో నిత్య సంబంధము కలిగినటువంటి వ్యక్తిగా ఆయన యొక్క పరివారములో ఒక వ్యక్తిగా నీవు జీవిస్తావు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, జీవాధిపతి, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఇదిగో తండ్రి, ఈ సమయములో నీ దేవదూతలను తోడుగా ఉంచండి ప్రభువా, మీరు బలపరచండి. నిజముగా నీ రెండవ రాకడలో మేమందరము కూడా తప్పించబడటానికి మీరు కృప చూపించండి. ఆ ఉగ్రతలో కాలిపోకుండా, ఆ శాపంలో కొట్టుకొని పోకుండా, అయ్యా ఆ మరణాంధకారములోనికి మేము రాకుండా ప్రభువా మీరే కాసి కాపాడి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి మనవి చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.